హాయ్ హలో వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ నిన్నటి మ్యాచ్లో ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య మ్యాచ్లో బంగ్లాదేశ్ని వైట్ వాష్ అయితే చేయడం జరిగింది టీమిండియా సో ఘనమైన విజయాన్ని సాధించి ట్వంటీ వన్ రన్స్ తేడాతో క్లీన్ స్వీప్ అయితే చేయడం జరిగింది రాధా యాదవ్ది ఈ సిరీస్లో మేజర్ రోల్ అని చెప్పుకోవచ్చు ఫస్ట్ మ్యాచ్ దగ్గర నుంచి ప్రతి ఒక్క మ్యాచ్లో మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వడం ద్వారా తనకే player of the match player of the series కూడా వరించడం మన బ్యాటర్స్ కూడా మంచి స్కోర్స్ అయితే చేయడం ఓకే ఇక మనం లేట్ చేయకుండా మన మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం Let's move into the topic
hi hello viewers అందరికీ welcome friends మన ఛానల్కి స్వాగతం మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు
టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న టీమిండియా మంచి స్టార్ట్ అయ్యి వచ్చింది అనుకుంటున్న చెప్పుకోవడానికి లేదు ఎందుకంటే ఇనీషియల్గా స్మృతి మన్ సారీ షఫాలి వర్మ ఫోర్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత హేమలతతో కలిసి ఆ, ఒక మంచి పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ చేసే పనిలో పడింది స్మృతి మంధాన సో థర్టీ సెవెన్ రన్స్ అయితే స్కోర్ చేసింది ఆ, హేమలత అయితే థర్టీ రన్స్ చేసి సారీ థర్టీ త్రీ రన్స్ చేసి స్మృతి మంధాన అవుట్ అయిన తర్వాత పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది ఫార్టీ ప్లస్ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది ఆ తర్వాత హేమలతతో కలిసి రె- ఆ, హర్మన్ ప్రీత్ ఎగ్జాక్ట్లీ సిక్స్టీ ప్లస్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది థర్టీ సెవెన్ రన్స్ వేసి హేమలత అవుట్ అయిన తర్వాత వెంటనే ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది హర్మన్ ప్రీత్ కౌర్ కూడా థర్టీ రన్స్ వేసి థర్టీ రన్స్ వేసి అవుట్ అయింది కానీ ఆ, రిచా ఘోష్ ఒక క్యామియో అయితే ఆడటం అయితే జరిగింది కానీ ఎవరు కూడా తర్వాత రిచా ఘోష్ అవుట్ అయిన తర్వాత ఆకట్టుకునే ప్రయత్నం అయితే చేయలేదు సో ఫైవ్ వికెట్స్కి గాను hundred and fifty six runs అయితే స్కోర్ చేయగలిగింది టీమిండియా ఆ, రబియా ఖాటూన్కి ఒక ఆ, రెండు వికెట్లు వచ్చాయి ఆ తర్వాత ఆ, నహీదా అఖ్తర్కి రెండు వికెట్లు సుల్తానా ఖాటూన్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన బంగ్లాదేశ్కి మాత్రం స- స్టార్ట్ అయితే రాలేదు ఆ, దిలారా అఖ్తర్ అవుట్ థర్టీన్ రన్స్ చేసి అవుట్ అయిన తర్వాత శోభనా మోస్తారి కూడా ఏమాత్రం ఆకట్టుకోలేకపోయింది కానీ రినుమోని టాప్ స్కోరర్ అని చెప్పుకోవచ్చు థర్టీ సెవెన్ రన్స్ చేసింది అంతే ఎవరు కూడా ఆకట్టుకోలేకపోయారు ట్వంటీ ఫోర్ రన్స్ అయితే షోర్నా అఖ్తర్ అయితే చేయడం జరిగింది. ఆ తర్వాత ఎవరు కూడా ఆకట్టుకునే ప్రయత్నం అయితే చేయలేదు. సో మొత్తంగా hundred and thirty five runs అయితే స్కోర్ చేయగలిగింది in twenty overs, eight wickets కోల్పోయి, సారీ సిక్స్ వికెట్స్ కోల్పోయి. సో వికెట్స్ కనుక చూస్తే రా రాధా యాదవ్కి మూడు వికెట్లు, షో ఆశా శోభన ఆశా శోభనాకి ఒక రెండు వికెట్లు రాక ఒక రన్అట్ రూపంలో అయితే కోల్పోవడం అయితే జరిగింది. ఎక్స్ట్రాస్ అయితే ఇండియా లెవెన్ ఎక్స్ట్రాస్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ లెవెన్ ఎక్స్ట్రాస్ కూడా వైడ్ రూపంలోనే రావడం జరిగింది. బంగ్లాదేశ్ కూడా ఈ నిన్నటి మ్యాచ్లో కొన్ని ఎక్స్ట్రాస్ అయితే సమర్పించేసింది. అంత ఎక్కువగా అయితే ఇవ్వలేదు, త్రీ are four extras అయితే ఇచ్చింది. సో ఇక పైన మనం చెప్పుకున్నట్టుగానే player of the match, player of the series రెండు కూడా రాధా యాదవ్నే వరించింది. ఈ సిరీస్లో మెమొరబుల్గా చెప్పుకోవటానికి స్మృతి మంధాన, హర్మన్ ప్రీత్ కౌర్, రిచా ఘోష్ అండ్ బౌలర్స్ నుంచి దీప్తి శర్మ అండ్ రాధా యాదవ్ చాలా మేజర్ రోల్ అయితే ఉంది ఈ సిరీస్లో వీళ్ళ ఐదుగురి పాత్ర. సో గుడ్, ఇదే పర్ఫార్మెన్స్ని క్యారీ ఫార్వర్డ్ చేసి మంచి టీ ట్వంటీ వరల్డ్ కప్కి ప్రిపరేషన్ ఉండాలని అయితే ఆశిద్దాం. ఎలాగో ఆ స్కెడ్యూల్ కూడా వచ్చేసింది కాబట్టి. So all the best team India. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.